I'm not getting any. What is this? Soul maker Mahi అక్క, ఒక ఈవెంట్ పెట్టు అక్క ఫ్యాన్స్ మీట్కి. డెఫినెట్లీ. యాక్చువల్లీ నేను కొంచెం ఫ్యామిలీ టైం తీసుకున్నాను, అయిపోయింది. నాకు కూడా మీ అందరిని ఎప్పుడెప్పుడు కలుస్తానా అనేది ఉంది. సో మీ అందరినీ కలుస్తా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్. నేను అరేంజ్ చేస్తాను అండ్ మీ అందరినీ కలుస్తాను. కళ్యాణ్ దూరం పెట్టారు. Is it person thing to do? Me next project ఏంటి అక్క? యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అది కూడా అప్డేట్ చేస్తాను. కాదు, యాక్చువల్లీ మీతో నేను చాలా మాట్లాడాలనుకున్నాను తెలుసా. ఎప్పుడెప్పుడు సెవెన్ అవుతుంది అనేసి ఏంటో నాకు అర్థం కావట్లేదు, మాటలు రావట్లేదు అండ్ కొంచెం నర్వస్గా ఉన్నా. ఎందుకు why? So మీ అందరికి ఎలా అనిపించింది? త్రీ మంత్స్ చూశారు, వన్ అవర్ కాకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ చూశారు. తోనే పిక్ ఎందుకు దిగలేరక్క? గ్రాండ్ ఫినాలి తర్వాత కళ్యాణ్తో గ్రాండ్ ఫినాలి తర్వాత ఏమైందంటే లైక్ నేను వచ్చేసా. వచ్చేసిన తర్వాత లైక్ లైఫ్లో ఫస్ట్ టైం that అమ్మని చూడకుండా, అమ్మ వాయిస్ వినకుండా నేను త్రీ మంత్స్ ఉండడం. సో నేను అమ్మ దగ్గరకు వెళ్ళాను, కూర్చున్నాను అండ్ చాలాసేపు అక్కడ ఉన్నాను. అండ్ దాని తర్వాత కళ్యాణ్ దిగగానే కళ్యాణ్ బస్కి వెళ్ళిపోయాడు అనుకుంటా. సో దాని తర్వాత నేను వెళ్ళిపోవడం జరిగింది. ఇంకా అక్కడ like you know chance and time దొరకలేదు. అండ్ తన ఫ్రెండ్స్ చాలా మంది ఉండే, లైక్ వాడికి కూడా ఆఫ్టర్ లాంగ్ టైం కదా, వాళ్ళు కూడా వాళ్ళని కూడా చూసి కలిసి, సో లైక్ వాళ్ళతో తను ఉండే. సో అప్పుడు నాకు డిస్టర్బ్ చేయాలనిపించలేదు. సో అందుకే లైక్ దిగలేకపోయాము.
Love you Tanuma, మా పాపని మీలాగే పెంచాలని ఉంది. అబ్బా, means lot. Thank you so much. The best moment love in the big. Thank you. Picture with Kalyan నేను చెప్పాను కదా, పిక్ ఎందుకు తీసుకోలేదు? అయ్యో, చేశారు. Thank you. తను ఒక హాయ్ చెప్పొచ్చు కదా ఒక్కసారి ఈ చెల్లి కోసం. Rowdy girl, hello. First step for your wonderful career. Waiting to watch you in more movies Tanu. Thank you so much. నేను ఇంకేం మాట్లాడాలి? ఏదైనా క్వశ్చన్ అడిగితే I can talk. Okay, Praveen, Demon and me bond గురించి చెప్పండి ప్లీజ్. నేను నాకు తెలీదు లైక్ కంప్లీట్గా వచ్చిందో లేదో, లేకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు చూసారో లేదో అనేది. వాడు నేనైతే నన్ను లైక్ నా లైఫ్లో అంతగా విసిగించి కోపం తెప్పించే మనిషి అయితే వాడు ఒక్కడే. ఎలాగా అని అంటే we both like a Tom and Jerry. వాడికి నేను కామ్గా కూర్చుంటే నచ్చదు, వాడికి నేను నేను కోపంగానే ఉండాలని అని అంటాడు, మాట్లాడుతూనే ఉండాలని అని అంటాడు. But he's a sweetest person.
మేము అందరూ అనుకుంటారు ఎప్పుడూ కొట్టుకుంటూనే ఉంటారా కొట్టుకుంటూనే ఉంటారా అనేసి. యాక్చువల్లీ మేము ప్రేమతో కొట్టుకునే వాళ్ళం. వాడు ఎలాగానంటే and also is very caring. సైలెంట్గా కూర్చుంటే ఏం ఆలోచిస్తున్నావు అనేవాడు. ఏం ఆలోచించాలా అని ఆలోచిస్తున్నాను, ఆలోచించడానికి కూడా వదలవా అనేసి. ఆ త్రీ మంత్స్ తర్వాత ఇంటికి వచ్చాను కదా, మీరు మీరు నంబరు, I'm feeling lonely, ఏదో సైలెంట్గా ఉన్నట్టుంది. ఆ త్రీ మంత్స్ ఎక్కడ చూసినా ఎవరో ఒకరు కనపడేవాళ్ళు, ఎవరైనా ఒక్కరే కూర్చుని ఉంటే వెళ్ళి మాట్లాడేవాళ్ళం, లేకపోతే ఎవరైనా ఏదైనా ఆలోచిస్తుంటే ఏం ఆలోచిస్తున్నావు ఏంటి అని కనుక్కునే వాళ్ళం. ఇక్కడ మా హౌస్లో అలా ఉండదు కదా, ఎవరి స్పేస్ వాళ్ళకే ఉంటుంది కదా. సో నేను నేను వెళ్ళి వెళ్ళి అడుగుతున్నా ఎందుకు ఎవరు నాతో మాట్లాడట్లేదు అనేసి. మేము ఎప్పుడు మాట్లాడామని, సరే రా కూర్చో అంటున్నారు అమ్మ. సో అలాగా లైక్ నేను నన్ను చాలా సతాయించేవాడు, అది కూడా ప్రేమతోనే. మా బాండింగ్ ఒక టామ్ అండ్ జెర్రీ లాగా ఉండింది. And is a really sweet person. Demon, I missing you. కళ్యాణ్తో meet ఎప్పుడండి? షూర్గా నాకు తెలిసి కళ్యాణ్ ఇప్పుడు కొంచెం బిజీ ఉంటాడు కదా, సో వన్స్ లైక్ తను ఫ్రీ అయ్యాగానే even I want meet everyone, not only Kalyan, Demon, Ritu, Immu and like నాన్న, అందరినీ కలవాలనుకుంటున్నాను. ఫర్ షూర్ కలిసినప్పుడు అప్పుడు కూడా లైక్ you know మీకు ఫోటో కానీ ఆర్ ఎల్స్ లైవ్ కానీ నేను ప్లాన్ చేస్తాను. Because నాకు తెలుసు మీరు మమ్మల్ని చాలా మిస్ అవుతున్నారని. I definitely do that. Be active in Instagram too with us fans. Definitely ఇంత ప్రేమ ఇంత ప్రేమ ఇంత లవ్ ఇచ్చాక మీతో లైక్ కాన్ లైక్ కనెక్ట్గా ఉండకుండా ఇంకెవరితో ఉంటాను? చారుగా ఉంటాను. Pretty heart, hi. Hand pain లేదు, ఫిజియోకి వెళ్ళాను అండ్ ఇప్పుడు కొంచెం యా ఇప్పుడు కొంచెం.